ఓం నమః శివాయ, శివాయ నమః. పార్థివ శివలింగము మట్టితో చేసే లింగాన్ని పార్థివ శివలింగం అంటారు. ఈ లింగము భూమాతకు సంబంధించినది, అనగా మట్టితో చేసిన శివలింగము. పార్థివ శివలింగం యొక్క ఆరాధన హిందూ ధర్మంలో ముఖ్యంగా కలియుగంలో అత్యంత శ్రేష్టమైనదిగా మరియు విశేష ఫలప్రదాయమైనదిగా పరిగణించబడుతుంది. శివపురాణం ప్రకారంగా ప్రతి యుగానికి ఒక లింగాన్ని పూజించడం ఉత్తమము. ముఖ్యంగా కృతయుగమునందు రత్నలింగము, త్రేతాయుగమునందు సువర్ణలింగము, ద్వాపర యుగమందు రసలింగము, కలియుగమందు పార్థివలింగము. అందుకే కలియుగంలో మట్టి లింగాన్ని తయారు చేసి పూజించడం ద్వారా శివుని అనుగ్రహము త్వరగా లభిస్తుందని నమ్ముతారు. పార్థివ లింగాన్ని నిష్ఠతో పూజించడం వలన జన్మ జన్మల పాపాలు నశించి భక్తులకు మోక్ష మార్గం లభిస్తుందని చెబుతారు. పండితులు గురువుల సమక్షంలో కోటి పార్థివ లింగాలను పూజించే మహాయాగాలను నిర్వహిస్తారు. ఇది అద్భుతమైనటువంటి పుణ్య ఫలాన్ని ఇస్తుంది. పార్థివ లింగాన్ని క్రమం తప్పకుండా ముఖ్యంగా శ్రావణ సోమవారాలు లేదా మహాశివరాత్రి నాడు లేదా కార్తీక మాసం అంతయు కూడా పూజిస్తే మరణ భయం తొలగుతుందని, మంచి ఆరోగ్యం లభిస్తుందని చెబుతారు. ముఖ్యంగా దశ సహస్ర పార్థివ లింగాలను అనగా పదివేల మట్టి లింగాలను అర్చిస్తే భక్తుల యొక్క మనోభిష్టాలు, కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగి సంపద మరియు ధాన్యం లభిస్తాయని విశ్వసిస్తారు. పార్థివ లింగము అత్యంత పవిత్రమైనటువంటి లింగము, అత్యంత విశేషమైనటువంటి లింగము. పార్థివ లింగాన్ని స్వయంగా పవిత్రమైన మట్టితో తయారు చేసి పూజించడం వలన భక్తుని నిష్కపటమైనటువంటి భక్తి శివుడికి త్వరగా చేరుతుందని, ఆ లింగం తక్షణ శక్తిని పొందుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. పార్థివ లింగాన్ని పూజించడం అనేది ఒక తాత్కాలికమైనటువంటి ఆరాధన పద్ధతి అయినప్పటికీ దీని వలన కలిగేటువంటి ఫలితాలు అనంతమైనవిగా ఉంటాయి. పార్థివ లింగాలను ఏ విధంగా తయారు చేస్తారు అనేటువంటి సందేహం ఉంటుంది. ముఖ్యంగా పార్థివ లింగాలను అత్యంత పవిత్రమైనటువంటి మట్టిలో ఆవు పాలు, ఆవు పెరుగు, నవధాన్యములు, గంధము, పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి మరియు సుగంధ ద్రవ్యాలు, గోమేధికము, గోవు పంచకము వంటి అత్యంత పవిత్రమైన వాటిని కలుపుతారు. వీటినన్నిటినీ కలిపి చేసినటువంటి మట్టి ముద్దతో శివలింగాలను తయారు చేస్తారు. ఈ లింగాలకు అర్చన చేయడము, పూజను చేయడము ఎంతో గొప్ప విశేషమైనటువంటి, ఎంతో గొప్ప ఫలితాలను కలుగజేసే పూజగా భక్తులు భావించి శివారాధనను చేస్తారు. స్థిరంగా ప్రతిష్ఠించే రాతి లింగాల మాదిరిగా కాకుండా పార్థివ లింగాలను ఒక గొప్ప కార్యక్రమాలకు, ముఖ్యంగా ఆ రోజు పూజ కోసం తయారు చేసి పూజానంతరంగా నిమజ్జనం చేస్తారు. ఇది జీవితంలోని ప్రతీది తాత్కాలికమే అనే తత్వాన్ని కూడా సూచిస్తుంది.
మట్టి భూమాత యొక్క స్వరూపము. మట్టి లింగాన్ని పూజించడం వలన భక్తుల్లో క్షమాగుణం, వినయము, నిరాడంబరత వంటి గుణాలు పెరుగుతాయి. నిర్మలమైన భక్తి పెంపొందుతుంది. పార్థివ లింగాన్ని స్వయంగా తయారు చేసి పూజించడం అనేది శివుడి పట్ల భక్తుడికి ఉన్నటువంటి నిర్మలమైన, నిష్కపటమైనటువంటి భక్తిని తెలియజేస్తుంది. భక్తులు తమ చేతులతో సుందరమైన శివలింగాన్ని తయారు చేస్తారు. శివలింగం యొక్క పరిమాణము బ్రొటనవేలు పరిమాణం కంటే ఎక్కువగా ఉండకూడదు. శుభ్రమైనటువంటి పీఠంపై లేదా పాత్రలో ప్రతిష్ఠిస్తారు. యథావిధిగా పంచామృతాలతో అభిషేకం చేసి బిల్వ దళాలతో అర్చన చేస్తారు. ఓం నమః శివాయ అనేటువంటి ప్రణవ మంత్రాన్ని జపిస్తూ జపం చేస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఆ మట్టి లింగాన్ని పవిత్ర నదిలో, చెరువులో లేదా ప్రవహించే నీటిలో నిమజ్జనం చేస్తారు. శ్రావణ మాసము మరియు కార్తీక మాసంలో సోమవారాలలో పార్థివ లింగ పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది.
కాబట్టి పార్థివ లింగాల యొక్క ఆరాధన అత్యంత విశేషమైనది. వీలున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా పార్థివ లింగాలతో పూజను చేసుకోవడానికి ప్రయత్నించి ఆ శివపరమాత్మ యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.